ఓం సాయిరామ్.
ఖర్చులు తెచ్చుకోవచ్చు.
ఇంట్లోనే కూర్చొని పిచ్చి పిచ్చి ఆలోచనలు ఆలోచించే కన్నా ఇలా మన ఇంటి దగ్గరలో ఉన్న గుళ్ళకు వెళ్ళి కాసేపైనా ప్రశాంతంగా కూర్చొని వస్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఆగు.
మీ ఇళ్ళ దగ్గర కూడా ఏదైనా గుడి ఉంటే వారానికి ఒక్కసారైనా సరే గుళ్ళకెళ్ళి కొంచెం సేపు ప్రశాంతంగా కూర్చొని ఆ దేవుణ్ణి ధ్యానించుకోండి. ఏ గుడికి వెళ్ళినా పొద్దున్నే హడావుడిగా వెళ్ళాలి అనే ఆలోచన అయితే పెట్టుకోకండి. సాయిబాబా గుడికి అయితే 12 లోపు పనులన్నీ చేసుకొనైనా వెళ్ళొచ్చు. మీ దగ్గరలో ఉన్న చక్కగా టెంపుల్కి ఏదైనా సరే వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని ఆ దేవుణ్ణి కళ్ళు మూసుకొని ఒక 10 నిమిషాలు ధ్యానించుకొని ఇంటికైతే రండి. మీకే తెలుస్తుంది ఆ తేడా అనేది. మా ఏరియాలో ఉన్న సాయిబాబా గుడి. ఇంకా ప్రతి గురువారం కూడా ప్రతి ఒక్క సాయిబాబా గుడిలో అన్నదానం జరిగిద్ది కదా, అలాగే ఇక్కడ కూడా జరిగిద్ది. ఇదేనండి మా ఏరియాలో ఉన్న సాయిబాబా గుడి అయితే.
మొత్తం పడేసింది. స్నాప్ తీస్తున్నావా?
దుని.
ఆడికి వెళ్దాం అనుకుంటా, దా తొందరగా.
ఏడికి?
సాయిబాబా.